సాయిరామ్. నేను మీ ashok maharaj. సాధారణంగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రదేశాలలో నిల్చొనో లేదా కూర్చోనో ధ్యానం చేయడం ద్వారా ఎక్కువ ఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఏ ప్రదేశంలో ఎలా కూర్చొని ధ్యానం చేయడం ద్వారా ఎక్కువ ఫలితం వస్తుంది గమనించినట్లయితే, మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా సాయశక్తులా మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన వీడియోని మీ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మీకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. ఇక్కడ ధనుసు రాశి వారు మామూలుగా జనరల్గా మనం గుడికి వెళ్తాము, పూజా కార్యక్రమాలన్నీ చూసుకుంటాము, అర్చన ప్రదక్షిణాలు అన్నీ అయిపోయి 2 నిమిషాలు కూర్చొని ధ్యానం చేయడము, లేదా మన కోరికలు లేదంటే మన సమస్యలని విన్నవించుకునే దానికి ప్రార్థన చేయడము చేస్తాం. వీళ్ళు ఎక్కడ కూర్చొని చేస్తే మంచిగా ఉంటుందంటే, గుడికి దక్షిణ భాగంలో ఉత్తరాభిముఖంగా కూర్చొని చేయడము. అంటే ఇప్పుడు మీరు ఇలా కూర్చున్నారు, మీ ఎదురుగా మీరు దక్షిణ భాగంలో, గుడికి దక్షిణ భాగంలో మీరు మీ ముందర ఉత్తరముఖంగా మీరు కూర్చోవాలి. ఇది మీరు బాగా అర్థం చేసుకోండి. మీ ముఖము ఉత్తర ముఖం చూస్తుండాలి. ఆ ఫేసింగ్ గర్భాలయము లేదంటే ఆ గర్భాలయం ఫేసింగ్ దక్షిణ ముఖంలో ఉంటుంది. అప్పుడు అలాంటి ప్రదేశంలో కూర్చొని ధ్యానించడం ద్వారా లేదంటే ప్రార్థించడం ద్వారా ఎక్కువ ఫలితం అనేది దక్కుతుంది. లేదు, ఇంకొక ప్రదేశం కూడా ఉంది ధనుసు రాశి వారికి. ఇప్పుడు కొన్ని దేవాలయాలు చూసారంటే అమ్మవారి దేవాలయాల్లో అమ్మవారు ముందరొచ్చి త్రిశూలాన్ని నిలబెట్టుంటారు. అంటే అమ్మవారి ఆయుధాల్ని త్రిశూలం అయితే త్రిశూలము అలా నిలబెట్టుంటారు. అలాంటి ఏదైతే త్రిశూలం ఉంటుందో వాటిని కూడా దానికి దగ్గరలో కూర్చొని ధ్యానం చేయడమో లేదా ప్రార్థన చేయడం ద్వారా మంచి ఫలితం అనేది వస్తుంది. లేదు, స్వామివారి యొక్క, అంటే స్వామి కావచ్చు అమ్మవారు కావచ్చు, లోపల ఎవరైతే ఉంటారో మీ యొక్క మూల విరాట్, ఆ మూల విరాట్ యొక్క ఆయుధాలు ఏదైనా ఉంటే, ఇప్పుడు శివయ్యకైతే త్రిశూలం ఉంటుంది, విష్ణుమూర్తికి అయితే శంఖ చక్రాలు ఉంటాయి. ఇలా ఏవైతే ఆయుధాలు ఉంటాయో అటువంటి ఆయుధాన్ని మనసులోకి తీసుకొని ధ్యానం చేసుకుంటూ మీ యొక్క కోరికను లేదా మీ సమస్యను చెప్పుకోవడం ద్వారా మంచి ఫలితం అనేది దక్కుతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.